రేపల్లె తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా అగ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఈ రాష్ట్రంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు అయితే ప్రతి శుక్రవారం కూడా తన నియోజకవర్గాలలో అర్జీలు తీసుకునే కార్యక్రమం ఇది ఒక మంచి కార్యక్రమం ఎందుకంటే మండే మండే కలెక్టర్లు మిగతా ఆఫీసర్లు వాళ్ళ ఆఫీసర్లు తీసుకుంటూ ఉంటారు కాన్స్టిట్యూషన్లో పార్టీ ఆఫీసుల్లో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి అవ్వచ్చు ఎమ్మెల్యే అవ్వచ్చు ఇతర నాయకులు కానీ ఏమన్నా కూర్చొని ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్బందులను కూడా తెలుసుకుని వాటి కూడా పరిష్కరించాలనే మంచి ఆచరణతో ఈ యొక్క కార్యక్రమం చేస్తాను దాంతో బాగా ఈరోజు వేపల్లో కూడా ఈ యొక్క జరిగింది మీ అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించాలి ఏదైతే ముప్పై నలభై సంవత్సరాలు గత పరిపాలకులు తీసుకెళ్లిపోయారో దాన్ని మళ్ళా ఉన్నత స్థానం తీసుకొచ్చి రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రస్థానం తీసుకునే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తాం సరిగ్గా మొన్నటికి సంవత్సరం అయింది చరిత్రకి ఏడాది సరిగ్గా ఒక చరిత్ర రోజు ఈ రాష్ట్ర ప్రజలు చాలా చైతన్యంగా సంవత్సరం క్రితం పెద్ద మ్యాండేట్ ఇచ్చారు కూటమికి ఎప్పుడు ఊహించిన విధంగా తొంభై మూడు శాతం ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి అయితే వారి రుణం కూడా తీర్చుకోవాలని లక్ష్యంతో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కూటమి బ్రహ్మాండంగా మనం చూసాం ప్రతి నెల అంటే సంవత్సరానికి ఉండే పన్నెండు నెలల్లో ప్రతి నెలకి ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పే కార్యక్రమ ఒక ఆలోచనతో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గౌరవ లోకేష్ గారు అలా అందరూ కూడా కేంద్రం నుంచి కూడా నరేంద్ర మోడీ గారి అండతో చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆలోచన ముందుకెళ్తాం నాగారే పెన్షన్లు పెంచడం ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా పెన్షన్లు ఒకటో తారీఖు ఒకటో తారీఖు సెలవు వస్తే ముందు రోజు కూడా ఇచ్చే విధంగా ఇంటింటికి వెళ్ళే విధంగా చేస్తాం మరి ఈరోజు చూస్తా ఉన్నాం డిఎస్సి ఒక పక్క అన్నా క్యాంటీన్ ఒక పక్క దీపం పథకాలు ఒక పక్క మత మత్స్యకారు సోదరులకు మత్స్యకారు భరోసా చెప్పుకుంటూ ప్రతి నెల ఒక కార్యక్రమం వచ్చే విధంగా అలాగే ఈ నెల మనకి ఏదైతే రైతులకు మనం ఇచ్చారో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో పాటు మన ప్రపో మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన కూడా ఇరవై తారీఖు ఇచ్చే విధంగా మరి మొదటి వారం ఎప్పుడే స్కూల్ ఇప్పుడు మొదలవు అవుతా మొదటి వారాల కల్లా తల్లికి పొందాం అంటే అన్ని నెలకి ప్రతి ఒక్క నెలకు కూడా కార్యక్రమానికి ఒక అంటే ప్రతి నెలకు కార్యక్రమం చేసే విధంగా ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చామో అన్ని కూడా చేసుకుంటా వస్తాను ఆగస్టు పదిహేను నుంచి మహిళామ్మ తల్లికి ఉచితంగా పశు ప్రయాణం కూడా చెప్తా ఉన్నాను ఎట్లెంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా రాష్ట్రంలో వెల్త్ క్రియేట్ చేసి తప్పకుండా చెప్పిన ప్రతి ఒక్క మాట చేయాలో ఉపాధి కల్పించాలి యువతకి మంచి చేయాలని చెప్పే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తాం టీసీఎస్ నడిపే దిగ్గజాలు విశాఖపట్నంలో రావటం తిరుపతిలో మనకి అద్భుతమైనటువంటి నూతనమైనటువంటి రిసార్ట్లు రావటం హాస్టల్ మిట్టల్ రావటం మనకి ఏరోస్పేస్ అన్నీ కూడా రాయలసీమ వైపు రావటం అమరావతి అద్భుతంగా అంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలతో గౌరవ పదాన్ని వచ్చి శంకుస్థాపన చేయడం ఇవన్నీ కూడా ఒక వేగవంతంగా ప్రోగ్రెసివ్ మోడ్లో ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ఈ రాష్ట్రం అనేది ముందుకు వెళ్తూ ఉంటారు అయితే ఇంత అద్భుతంగా ముందుకు వెళ్తూ ఉంటే ఇప్పుడు కూడా ఈ యొక్క గజ దొంగల పార్టీ ఏదైతే ఐదు సంవత్సరాల్లో ముప్పై నలభై సంవత్సరాలు తీసుకెళ్లారు వాహనం మళ్ళీ మన కార్యక్రమం చేశారు ఈ ఒక కార్యక్రమం నియోజకవర్గంలో యాభై మందో అరవై మందో డెబ్బై మందో నిరుద్యోగులు ఉంటారు రాజకీయ నిరుద్యోగాలు ఎవరైతే అభివృద్ధిని కాల్చించడో ఎవరైతే అభివృద్ధిని చూసి ఊచుకోలేరు ఎందుకంటే ప్రాంతం బాగుండాలా రాష్ట్రం బాగుండాలా భావ్యతరాలు బాగుండాలని చెప్పి ఆలోచనతో పనిచేసే కుట్ర విపరీతం మేము కూడా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందా తప్పకుండా ఏదైతే వెలుగుబడి మనం ఉన్నాయో అన్నీ కూడా అంటే రోడ్లు అవ్వచ్చు నీళ్ళు అవ్వచ్చు వైద్య పరంగా కావచ్చు విద్యాపరంగా అవ్వచ్చు పెట్టుబడుల ద్వారా అవ్వచ్చు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఐ పార్కులు కావాలంటే మన దగ్గర ల్యాండ్ కూడా లేదు ఇలా ఈ ప్రాంతాల్లో తప్పకుండా దానికి కూడా ల్యాండ్ కృషి చేసి చేయాలి తప్పంతా మనం పనిచేస్తాం అలాంటి సలాని వాళ్ళతో కూర్చోవాలి కానీ ఎప్పుడు కూడా వాళ్ళు స్కామ్తో పాటు గత ఐదు సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి ఇంకా అలాంటి నడుస్తాడు గొప్పలేదు లేదు మనం చూసాం మొన్ననే ఈ ప్రాంతానికి తెనాలి ప్రాంతాలకి గంజాయి బ్యాచ్ ఎవరైతే పోలీసుల్ని గంజాయి మృతులు కొట్టారో అలాంటి వాళ్ళని ప్రారంభిస్తే వచ్చాడు కానీ ఎప్పుడు కూడా పేదవాడికి కానీ ముఖ్యంగా గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ ఎలాంటి పేద బడుగు వలైన వర్గాలకు ఇబ్బంది ఎప్పుడు కూడా ప్రారంభించారు ముఖ్యంగా మన ప్రాంతాలు అమర్నాథ్ గౌడ్ చనిపోతే దాని గురించి ఆలోచన కూడా ఇప్పుడు లేదు ఇంకా కోప చంపిన వాళ్ళని సుందరగా బయట తీసుకురావడానికి అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు చేశారు అంటే వారి పాల పరిపాలనకి మన పరిపాలనకి నేను వ్యత్యాసం నేను చెప్తా ఉన్నాను ఈ యొక్క మూడు వందల రోజులు అవ్వచ్చు దాదాపు అంటే యాక్టివ్ సంవత్సరం అయినప్పటికి కూడా యాక్టివ్ గవర్నమెంట్ వచ్చింది అంటే అన్ని లైన్లో పడిన తర్వాత మూడు వందల రోజులు అంటే మూడు వందల రోజులు మూడు వందల మంచి కార్యక్రమాలు చేసి ఉంటాం ప్రతి రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి ఏదో ఒకటి ఏదో కార్యక్రమం చేయాలి తప్పని తప్పని చేస్తాం ఒక నియోజకవర్గం ఈరోజు దాదాపు పది కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం పెద్ద ప్రభుత్వాలు అక్కడ ఇచ్చారని అడుగుతా ఉన్నా అంటే దాదాపుగా ప్రతిరోజు కూడా ఒక చెక్ విధంగా రెండు చెక్కుల విధంగా అట్లా దాదాపు పది కోట్ల రూపాయలు చేసే చెక్కు ప్రతి నియోజకవర్గంలో ఇచ్చారు అంటే అది పేదవాళ్ళ పట్ల ఉన్నట్టి ఒక ఆప్యాయత ప్రేమ అనురాగం ఇదరు అంతేకాకుండా పీ ఫోర్ అని చెప్పేసి అంటే ఇంట్రానికి అందరు ఏంటర్ అవ్వాలనుకుంటాయి ఈ యొక్క వ్యత్యాసం కులాల మధ్య వ్యత్యాసం పోతేనే సమాజం బాగుంటుంది చెప్పేసి అంబేద్కర్ గారు చెప్పారు అలాగే ఈ యొక్క ఆర్థిక వ్యత్యాసాలు పోతే తప్పకుండా భవిష్యత్తు బాగుంటుందని చెప్పే లక్ష్యంతో ఈ కుటుంబ ప్రభుత్వం పనిచేస్తూ ఎన్నో ఆలోచనతో ముందుకెళ్తా ఉంది తనిఖిఖులుగా ఉంటే ధనికులు డబ్బు తీసి ఇచ్చేమని కాదు కింద వారికి వారి కాలి మీద నిలబడే విధంగా ఒక మంచి ఆలోచనతో దాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసే దిశగా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా భావించే కూట ప్రభుత్వం తప్పకుండా ప్రతి ఒక్క అరు అరుదా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇస్తారు అభివృద్ధి కూడా మాలు మూల దాకా సమయం పడుతుంది ఒకేసారి అన్నీ చేయలేము రోడ్లు మనం చూసాం కదా ఐదు సంవత్సరాలు ఎక్కడ ఒక చిన్న పని కూడా చేయలేదు ఈరోజు మనం మొత్తం నియోజక ప్రతి నియోజకవర్గాలు రోడ్లు చేస్తాం అప్పుడు అన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడే అన్ని అవవు గుంటలు కూడుస్తున్నాం పూర్తి రోడ్లు ఏమంటే ఎందుకంటే వాళ్ళు అలా అలా నష్టపరిచారు కాబట్టి వాళ్ళంతా అన్యాయం చేశారు కాబట్టి సమయం పడుతుంది తప్పకుండా రాష్ట్రాన్ని ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన ఉందో దాని దిశగా పూర్తిగా తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం నాయకులు అలాగే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా పనిచేస్తారు రాబోయే రోజుల్లో యువతకి అలాగే ఉన్న ప్రజలందరికీ కూడా ఒక ఆర్థికంగా స్థిరపడే విధంగా ఎన్నో ఏదైతే కార్య కార్యాచరణ చేస్తూ అవన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు ఎందుకంటే ప్రతి ఒక్క వర్గానికి కూడా మీకు రైతులు అవ్వచ్చు ఎందుకంటే మనం చూసినప్పుడు కూడా ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు లేకుండా ఇంత ఇంత స్పీడ్గా ఎందుకంటే వీళ్ళు కూడా పెద్దగా వచ్చింది ఈసారి ఇబ్బంది ఉన్న మటు వస్తాం తప్పకుండా ప్రతి ఒక్క గింజ కూడా కొనడానికి ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది తప్పకుండా కొంటారు అలాగే ఏదైతే ఇరిగేషన్ మీద కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం లింకేజ్ ఆఫ్ రివర్స్ కూడా పెద్ద ఎత్తున చేస్తామో దాని ద్వారా రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు కూడా రైతులనే వారికి ఇబ్బంది లేకుండా ఉండే చేస్తా ఉన్నాం గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా పూడికలు తీయలేదు ఇప్పుడు పూడికల పని కూడా ఫాస్ట్ మేము కూడా మీ ద్వారా తెలియజేసేది అంటే ఎక్కడ రాష్ట్రంలో ప్రతి ఒక్క నీటి అధ్యక్షులకి అందరూ తెలియజేసేది ఏంటంటే ఈ వర్షం వల్లన్నీ కూడా పూర్తిగా పడే లోపలే ఇది ఇరిగేషన్ కెనాల్స్ అన్ని కూడా మన పుడికలు తీయాలో లేకపోతే తూటికాటు చేయాల్సిన అన్నీ కూడా పూర్తిగా చేసి రైతులకి మంచి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతాం తద్వారా ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ముఖ్యంగా రెవెన్యూ చూస్తూ ఉన్నాం గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాజకాల ఎందుకంటే చూస్తూ ఉన్నాం కదా మేము వంద కూర్చుంటే వందలో ఎనభై శాతం రెవెన్యూ సమస్య సమస్యలు వస్తూ ఉన్నాయి దాంట్లో చాలా మటుకు అన్సాలువ్లు వచ్చు అయితే వాళ్ళు గత ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళకి తప్పులో పట్టించినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం అవన్నీ కూడా సక్రమంగా చేసే దిశగా ఈ యొక్క కుటుంబ పనిచేస్తూ ఉంది ట్వంటీ టూ ఏ గురించి కూడా మేము ఒక జియో దాని మీద ఉన్నటువంటి అన్నీ కూడా కరెక్టర్లకు మేము తెలియజేయడం జరిగింది క్రమక్రమంగా అన్ని సమస్యలు దగ్గర పడుతూ ఉన్నాయి ఫ్రీ హోల్డ్ మీద కూడా పాలసీ ఒటేషన్ తీసుకోబోతా ఉన్నాం రాబోయే రోజుల్లో పేదలందరికీ కూడా మంచి జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఒకటే మానవీయ కో మానవీయ కోయమంలో ఏదైనా పేద ప్రజలకు మంచి జరుగుతుంది అంటే ఎవరితో కొంచెం నష్టపోయినా పర్లేదు తప్పకుండా పేద ప్రజలకు మంచి చేయాలనే లక్ష్యంతోనే పనిచేస్తారు కాబట్టి భూమి విషయాల్లో కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా పేదలకు మంచి దిశగా చేస్తారు ఎక్కడెక్కడైతే పేదవాళ్ళ పేదలు ఇబ్బంది పడతా ఉన్నారో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాపేదందరూ కూడా సమిష్టిగా దీని మీద అధ్యయనం చేసి తప్పకుండా భూ సమస్యలన్నీ కూడా పరిష్కరించే తప్పకుండా ముందుకు ముందుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు